ఈ సభకు విచ్చేసిన ప్రముఖ వ్యాపారవేత్తలు మరియు స్నేహితులు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నా యొక్క ప్రయాణము పంతొమ్మిది వందల తొంభైలో నా మ్యారేజ్ అయ్యింది. అప్పుడు నేను హైదరాబాద్లో స్థిరంగా నిలబడటానికి ఒక నిర్ణయం తీసుకొని నిలబడి, అప్పుడు అరవై ఐదు రూపాయలు డైలీ కూలి, కార్వాన్ నుంచి బాల్నగర్ డబుల్ సవారీ సైకిల్ ప్రయాణం, రోజుకి మూడు రూపాయలు సైకిల్ అద్దె. అక్కడి నుంచి పని చేస్తూ చేస్తూ నెమ్మది నెమ్మదిగా కూలీ నుంచి కాంట్రాక్ట్ వ్యవస్థకి, కాంట్రాక్ట్ చేస్తూ చేస్తూ మెటీరియల్ కాంట్రాక్ట్కి, అలాగే వేపకర్రలు తీసుకొచ్చి గుమ్మాలు చేసి అమ్ముకోవటము, ఆ తర్వాత అపార్ట్మెంట్స్కి గుమ్మాలు సప్లై చేయటము, కాదు ఇంకేదో ఉన్నది దీంట్లో అని మళ్ళీ ఇంకొక ప్రయాణంలో కబోర్డ్స్ కాంట్రాక్ట్ చేయటం, కబోర్డ్ కాంట్రాక్ట్ చేస్తున్నా కూడా ఇంకా అసంతృప్తి, ఇంకేదో ఉన్నది దీంట్లో, ఇంకేదో ఉన్నది అని ఒక ఫ్యాక్టరీ పెట్టాలని ఒక ఆలోచన రావటం. తర్వాత నేను ప్రయాణం చేస్తున్నప్పుడల్లా కూడా రైలు నుంచి కిటికీలో నుంచి బయటికి చూసినప్పుడు షెడ్స్ కనపడుతుంటే నాకు అనిపించేది, ఈ చదువు ఎవరు చెప్తారు, ఇండస్ట్రియలిస్ట్ ఎవరు అవుతారు. నేను చదువుకున్నది టెన్త్ క్లాస్, అక్కడికి నా చదువు ఆగిపోయింది నా ఆర్థిక ఇబ్బందుల వల్ల. నేను కూడా అంత పెద్దగా చదవలేకపోయిందేమో అనిపించింది ఆ రోజుల్లో. ఎప్పుడు అట్లా అనిపించేది నాకు, ఎవరు పెడతారు ఈ ఇండస్ట్రీస్, ఆ చదువు ఎక్కడ ఉంటుందంటని. అలాగా శ్రద్ధ తీసుకొని రెండు వేల పన్నెండులో బెంగళూరులో ఒక ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్ మిషన్స్ది పడటం జరిగింది. దానికి నేను మా మా బాబు చిన్నగా ఉన్నప్పుడు బాబు మా మిస్సెస్ కలిసి వెళ్ళి ఆ ఇండస్ట్రీ అంతా ఎగ్జిబిషన్ అంతా చూసినాం. కానీ అది మాకు ఎక్కడ అందుబాటులోకి రాలేదు. అంతా ఫారినర్స్, జర్మనీ మిషన్స్, ఫారినర్స్ అంతా ఉండటం, మన తెలుగు కానీ హిందీ కానీ మాట్లాడే వాళ్ళు ఎవరు దొరకలేదు. మళ్ళీ ఇంకొక సంవత్సరం మళ్ళీ నా ఫ్రెండ్ ఒక అతను సివిల్ ఇంజనీర్, తనని తీసుకొని వెళ్ళటం జరిగింది. అతనికి కూడా అది అంతూ దొరకలేదు, ఆ ఇండస్ట్రీ ఎంత పెట్టుబడితో మనం పెట్టి ముందుకు వెళ్ళగలుగుతాం అని. మళ్ళీ సంవత్సరం బాంబేకి వెళ్ళటం జరిగింది. అక్కడ ఒక తెలుగు అతను, విశాఖపట్నం అతను నాకు దాని గురించి వివరణ ఇవ్వగలిగిండు, ఈ బడ్జెట్లో మనం పెట్టగలుగుతామంటే.
ఆ తర్వాత రెండు వేల పదిహేనులో పవిత్ర ఇంటీరియర్స్ అని పెట్టి, అది ఎందుకు పెట్టినానంటే ఒక ఇంట్లో మనం పని చేస్తే కబోర్డ్ల పని రెండు నెలలు మూడు నెలలు పడుతున్నది. ఇంకొక ఆర్డర్ వస్తే తీసుకోలేకపోతున్నాము, ఇక్కడ నుంచి మనం బయటికి వెళ్ళలేకపోతున్నాం. ఆ ఫినిషింగ్ కానీ అది కానీ మనం చేయలేకపోతున్నాం. ఒక కాంట్రాక్టరు ప్రతిరోజు వెళ్ళాల్సి వస్తుంది సైట్కి, ఎంతమంది లేబర్ వచ్చారు, ఎంతమంది చేస్తున్నారు అది దాన్ని. దానికి విరుద్ధంగా ఏదో మనం చేయాలనే ఉద్దేశంతో పవిత్ర ఇంటీరియర్స్ అని పెట్టి మోడ్యులర్లకి ప్రయాణం మొదలుపెట్టినాం. ఆ తర్వాత మా బాబుని ఆర్కిటెక్ట్ చదివించి రెండు వేల పదిహేడులో తనకి ఒక ఫరం నిర్మాణం చేసి తన చదువు కరోనాలో పూర్తవటంతోనే ఈ యొక్క కంపెనీ యొక్క బాధ్యతలని తనకి ఇవ్వటం జరిగింది. తను నాకు చదువు లేదని నేను ఎక్కడైతే బాధపడినో మా బాబు దాన్ని టేకప్ చేసి దానికి సంబంధించిన సాఫ్ట్వేర్స్ కానీ తనకున్న ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఇంకా దాన్ని ముందుకు తీసుకెళ్ళటం జరిగింది. ఇప్పటికీ నిర్విరామంగా ఒక యాభై మందితో పని జరుగుతూ ఉన్నది. ఇది.